మాజీ మంత్రి చింత మోహన్ 11 ఏళ్ల మోడీ పాలనను ఎండగట్టారు. మోడీ పాలనలో దేశానికి ఒరిగిందేమీ లేదని స్పష్టం చేశారు. మత విద్వేషాలు రెచ్చగొట్టి అధికారంలో ఉండడమే బీజేపీ లక్ష్యమని వెల్లడించారు. విదేశాంగ విధానంలో కూడా నిబద్ధత లేని విధానాలను బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తోందని చెప్పారు. రాజ్యాంగ విలువలకు మోడీ ప్రభుత్వం తిలోదకాలిచ్చిందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కేంద్ర మంత్రి చింత మోహన్ గురువారం గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వంలో రాజ్యాంగ విలువలు దిగజారిపోతున్నాయన్నారు. దేశ అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తిపై చెప్పుతో దాడి చేయడం తీవ్రంగా పరిగణించాలన్నారు.
కలిసి లేదు, వాళ్ళ గురించి నువ్వు డివైడ్ చేసుకుంటూ పోతే దేశం రెండు ముక్కలైనా కూడా అనుమానం లేదు. ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు కావడానికి కారణం ఈ మాలామాదిగల విభజనే. అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేసినటువంటి కృషి. ఆయనే ఒప్పుకున్నాడు అక్కడ అనంతపూర్లోనూ అసెంబ్లీలోనూ చెప్పాడు, నేనే డివైడ్ చేశానని. తప్పు అది, అది మంచి పని కాదు. చేయాల్సిన ఎన్నో మంచి కార్యక్రమాలు ఉన్నాయి. వీళ్ళ జోలికి పోయి ఇది పండరాస్ బాక్స్, ఇది దీన్ని ఓపెన్ చేస్తే చాలా చాలా కష్టాలు వస్తాయి. దేశం కూడా ముక్కలైపోయినా కూడా నాకేం అనుమానం లేదు రాబోయే 10-15 సంవత్సరాలు. ఎందుకు కూడా చెప్తున్నాను, ఉత్తర భారతదేశంలో 100 మంది ఎస్సీల్లో 90 మంది మాదిగలు ఉన్నారు. దక్షిణ భారతదేశంలో 100 మంది ఎస్సీల్లో 90 మంది మాలలు ఉన్నారు. ఈ మాలా మాదిగ విభజనకి వెళితే దేశం కూడా చిక్కుల్లో పడుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లాగని తెలియజేస్తాను.
మరి బీజేపీ హయాంలో రక్షణ వ్యవస్థ చాలా బలోపేతంగా అయిందని చెప్పి సోషల్ మీడియాలో బాగా ప్రచారం జరుగుతుంది.
అయ్యా ఏది అయ్యా
బీజేపీ హయాంలో రక్షణ వ్యవస్థ చాలా బలోపేతమైందని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. దాని మీద మీ కామెంట్?
అయ్యా ఆయన అవస్థలు వ్యవస్థలు చూస్తూనే ఉన్నాం. ఈరోజు సామాన్యుడికి కావాల్సింది 3 పూటల భోజనం అందటం లేదు. ఈరోజు నిరుద్యోగులు కన్నీటితో ఉన్నారు. బీటెక్ పాస్ అయిన వాళ్ళు మరి డ్రైవర్లుగా తయారవుతున్నారు. మరి బిఏలు పాస్ అయిన వాళ్ళు పారిశుద్ధ కార్మికులుగా తయారు. నిరుద్యోగ సమస్య పైన ఆయన కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది, పేదరికం పైన కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. ఆయన రాజ్నాథ్ సింగ్ వచ్చి 2 పైకి క్షిపణులు పెట్టినంత మాత్రాన దేశానికి కావాల్సింది ఇది, కడుపు నిండా కూడు, ఉండేదానికి ఇల్లు, మరి కావాల్సి పని చేసేదానికి ఉద్యోగం, విద్య, వైద్యం అనేది చాలా కష్టాల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు మీ బిడ్డని బడికి పంపించాలంటే 5,000 లేదే బడికి పోలేకపోతున్నారు. ఇది విద్య, వైద్యం, ఉపాధిలో ఆయన ఆలోచించాలి కానీ క్షిపణులు అన్నీ ఎందుకు?
How do you see that BJP till now not commented, not given any statement on the incident, untoward incident which
వాళ్ళే చేయించారేమో.
అయ్యా, ఆయనే చెప్పాడు కదా. ఆయన అసలు ఇదంతా ట్రిక్ అయ్యా. ఈ గవాయిని ఆయన వాళ్ళకి అందుబాటులో ఉండటం లేదు. ఇదంతా నేను మాట్లాడకూడదు ఇక్కడ కూర్చొని.
మీరు ఓపెన్ అవుతుంది, మీరు ఓపెన్ అవ్వరు బీజేపీ.
అయ్యా అయ్యా చేసుకొని మేము కాదంటం లేదు కదా. 11 ఏళ్ళు పూర్తి చేశారు, కొంచెం కాలం కానీ ఏమవుద్ది
అంటే బీజేపీ అంటారా గవాయి మీద చెప్తున్నారు?
అయ్యా? నాకు అనుమానం ఉంది, నేనేం ఖచ్చితంగా చెప్పలేదు.
ఆయన లార్డ్ విష్ణు మీద కామెంట్ చేశారు, అందుకని ఇచ్చారు.
లా
విష్ణుమూర్తి మీద కామెంట్ చేశారు, అందుకని ఇచ్చారు.
అయ్యా, దీనికి దానికి సంబంధం ఏం లేదు. చెప్పు విసరడం అనేది ప్రధాన న్యాయమూర్తి పైన దుర్మార్గం, పాపం. చాలా మంచి ప్రశ్న మీరు అడిగిన దానికి ధన్యవాదాలు. టీ రేట్ ఏమన్నా తగ్గిందా? నేను అడుగుతున్నా మిమ్మల్ని. పోనీ బియ్యం రేట్లు ఏమన్నా తగ్గినాయా? పోనీ మీరు తినే మనం తినే ఇడ్లీ రేట్లు ఏమన్నా తగ్గినాయా? జిఎస్టీ తగ్గించారా? ఎక్కడ తగ్గించా? ఏమన్నా పెట్రోల్ ధరలు తగ్గినాయా? లేదు. ఎక్కడ తగ్గించారు? మోటార్ వాహనాల పైన ఒక కారు ఎవరో ఆయన కొంటే 1 లక్ష రూపాయలు తగ్గిందని నాకు చెప్తా ఉన్నాడు. కారు వాహనాలు, మోటారు వాహనాల పైన తగ్గించారు. మనం కొనే స్థాయిలో ఏడున్నాం? సామాన్యుడు కార్లు ఎవడికి కావాలి? కారు కావాల్సింది కూడు, కారు కాదు. ఏంటి ఆయన జిఎస్టీలో ఆయన చేసింది? ఊరకే ఉపన్యాసాలు, పనికి మాలిన ఉపన్యాసాలు తప్ప ఆ జిఎస్టీ అనేది గబ్బర్ సింగ్ ట్యాక్స్ అనవసరం. ఆయన చేయాల్సింది ఒక మంచి పని ఉంది. ఆ ట్యాక్సుల దగ్గర వచ్చినటువంటి డబ్బుని అన్ని రాష్ట్రాలకి సమృద్ధిగా ఇస్తే రాష్ట్రాలు అభివృద్ధికి వస్తాయి. అది చేయకుండా ట్యాక్సులు తీసుకొని పోయి అక్కడ ఆ విమానాలు కొంటాడు, ఈ క్షిపణులు కొంటాడు, ఊరకే విమానాల్లో ఫ్లైట్లలో తిరుగుతా వేల కోట్లు ఖర్చు పెట్టాడు. ఈ రోజు దాకా వందల సార్లు బయట వెళ్ళాడు. ఏంటి విదేశాంగ విధానం మోదీ గారిది? ఎవరు ఆయనతో రష్యాకు పోయి కాసేపు అటు అమెరికాకు పోయి ముద్దు పెడతాడు, అటు ట్రంప్ తోసేస్తాడు, మళ్ళా రష్యా అంటాడు, కాసేపు చైనా. ఏంది ఆయన విధానం? ఏంటి ఆయన విదేశాంగ విధానం ఏంటి? మన్మోహన్ సింగ్ క్వైట్గా అన్నీ చేశాడు. ఈయన సభలు పెట్టుకుంటున్నాడు, దినానికి 4 సార్లు డ్రెస్సులు మార్చుకుంటున్నాడు, అంత తప్పించి 2 స్కాముల్లో ఇరుక్కొని ఉన్నాడు. దానికి జవాబు చెప్తే సంతోషపడతాం. Few thousand castes in India from Kashmir to Kanyakumari. Doctor BR Ambedkar ఆయన ఒక్కడే మంచి రాజ్యాంగాన్ని రాసినందువల్ల, అది కూడా నేను చెప్తున్నాను, రాజ్యాంగాన్ని ఆయన రాశాడు, రాయించింది మాత్రం కాంగ్రెస్ పార్టీ, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ అని తెలియజేస్తున్నాను.
చాలా మంది ఆయనే సొంతంగా రాస్తే అడాప్ట్ కావాలి కదా. ఆయన రాసిన రాజ్యాంగం గొప్ప మేధావి, మేధావుల్లో మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన రాసినటువంటి రాజ్యాంగం వల్ల అన్ని కులాలు ఈరోజు కలిసి ఉన్నాయి, అన్ని మతాలు కలిసి ఉన్నాయి, భారతదేశంలో అన్ని ప్రాంతాలు కలిసి ఉన్నాయి, అన్ని భాషలు కలిసి ఉన్నాయి. మరి ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే ఎస్సీల్లో 86 ఉపకులాలు ఉన్నాయి. మరి దేశం మొత్తం మీద 800 ఉపకులాలని అన్నీ కలిపి ఈ రోజు దాకా పోయారు. సరే, బాగానే ఉంది. కానీ ఈ రోజు అవసరం ఏమొచ్చింది? నేను పార్లమెంటరీ అన్పార్లమెంటరీ నేను వాడుతున్నా, ఈ దళితుల ముడ్లో ఏలు పెట్టకపోతే నువ్వు చేయాల్సిన ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి కదా. వీళ్ళు ఎప్పుడన్నా కలిసి ఉన్నారంటే ఇంట్లో కేవలం దీనికి కారణం డాక్టర్ మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా కాదు, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఉన్నటువంటి బంగారాన్ని కుదవబెట్టేదానికి లండన్కి పంపించాం బ్రిటిష్ ఎయిర్వేస్ విమానంలో సెప్టెంబర్ 1991లో, ఫారిన్ ఎక్స్చేంజ్ లేకుండా. ఆయన కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణల వల్ల ఈరోజు దేశంలో కొంత ఆర్థిక సంపద వచ్చింది. బయట దేశాలు కూడా సంపన్నులుగా ఉన్నటువంటి వాళ్ళు కింద పడిపోతున్నారు. ఆర్థికంగా 4వ స్థానానికి రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ, డాక్టర్ మన్మోహన్ సింగ్ తప్ప మోడీకి అసలు ఏమీ తెలియదా? ఊరికే గ్యాస్ కొట్టుకుంటా పోతున్నాడు. ఆయనకి మాట్లాడేదానికి ఇంగ్లీష్ రాదే. ఆయన దగ్గర ఉండే నిర్మలా సీతారామన్కి ఏం తెలుసు ఆర్థిక శాస్త్రాన్ని గురించి? మన్మోహన్ సింగ్ ఒక్కడే ఈ దేశానికి, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఏదైనా చేసి ఎత్తుకొచ్చేసావు రాజధాని ఇక్కడికి. ఈ 11 సంవత్సరాలు నువ్వేం సాధించావు? 20 సంవత్సరాలు ఇచ్చారు చట్ట ప్రకారంగా, పార్లమెంటు చట్ట ప్రకారంగా. ఇంకొక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు అడిగి హైదరాబాద్లో నుండి పోయి ఉండేది కదా. ఎందుకు తొందరపడ్డావు? చంద్రబాబు నాయుడు ఎప్పుడు తొందర తప్ప ఆయనకి ఏమీ తెలీదు, ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు. మరి వర్గీకరణ చేశాడు. వర్గీకరణ వల్ల ఏంటి, ఏం సాధించాడు? సామాజిక న్యాయం అంటాడు. పుచ్చలపల్లి సుందరయ్యో లేకపోతే తరిమెల నాగిరెడ్డి లాగా ఉపన్యాసాలు ఇస్తున్నాడు. ఏంటి ఆ ఉపన్యాసాల్లో సామాజిక న్యాయం అంటే ఏంది? ఈ ఉన్నటువంటి మాలమాదిగల్లో చిచ్చు పెట్టడమే కదా ఇదే సామాజిక న్యాయం అంటే. నువ్వు ఇచ్చేటువంటి టీచర్ పోస్టులు ఎంబీబీఎస్ 4-5 సీట్లు కాదు. నువ్వు నిజంగా సామాజిక న్యాయం చేయాలనుకుంటే నువ్వు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, చాలు చేసావు, ఏం చేసావో నీకే తెలుసు. మరి ఈరోజు ఒక మాదిక్కివయ్యా ముఖ్యమంత్రి పదవి, నువ్వు సామాజిక న్యాయాన్ని గురించి గొప్పగా మాట్లాడుతున్నావు కదా, చెయ్యి, మేమందరం వచ్చి మీకు పూలదండలు వేస్తాం, శాలువాలు కప్పుతాం, అది సామాజిక న్యాయం అంటే. ఊరికే మరి మాట్లాడితే సంపదలు సృష్టిస్తానంటాడు. ఏం సంపద సృష్టించావా నువ్వు? అక్కడ ఏంది తాడేపల్లిలో సంపద ఏముందాడా? ముళ్ళ కంపలు తప్పించి నీళ్లు తప్పించి ఏముంది? 11 సంవత్సరాల్లో ఏమున్నాయి? షెడ్లలో తప్పించి, ఆ సెక్రటేరియట్ తప్పించి ఏం సాధించావు నువ్వు 15 సంవత్సరాల్లో? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, బయట వచ్చి చెప్పండి మీరేం చేశారు? మరి విజయవాడకి ఏం చేశావు? ఏదన్నా ఒక చిన్న పని చేసావా? మన నాగార్జున సాగర్కి వెళ్ళా, కాంగ్రెస్ పార్టీ కట్టిన డ్యామ్ చూశాను, శ్రీశైలం చూశాను, అక్కడ కట్టే కాంగ్రెస్ పార్టీ కట్టినాయి. మరి విజయవాడ థర్మల్ కేంద్రాలు, అక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మకానికి ఆపలేనటువంటి ముఖ్యమంత్రి నువ్వు ఉంటేవా, దిగిపోతే ఏమయ్యా? కనీసం ఒక్క మాట చెప్పించలేవా నువ్వు సపోర్ట్ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం దగ్గర? ఏంది నువ్వు సాధించింది? ఏం సాధించబోతున్నావు రాబోయే 3 సంవత్సరాల్లో? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, గట్టిగా అడుగుతున్నాను, సూటిగా కూడా అడుగుతున్నాను. వర్గీకరణ వల్ల నష్టపోతా ఉంది రాష్ట్రం. ఈరోజు ఆంధ్ర తెలంగాణ రెండు అయిందంటే కేవలం వర్గీకరణ వల్ల. ఆ రోజే ఆ దామోదర్ రాజనరసింహని ముఖ్యమంత్రి చేసుంటే ఈ రాష్ట్రం రెండు అయి ఉండేది కాదు. మరి ఈ దళిత విభజన కూడా జరిగి ఉండేది కాదు. తప్పు చేసింది తెలుగుదేశం, తప్పు చేసింది చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తూ, చివరిలో ఆర్ఎస్ఎస్ ప్రధానమంత్రి గారు మొన్న శత జయంతి సందర్భంగా ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడాడు. స్వతంత్రోద్యమంలో ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడాడు. నేను అడుగుతున్నా, విజయవాడకి మహాత్మా గాంధీ గారు స్వతంత్రోద్యమంలో కనీసం 4-5 సార్లు వచ్చారు, అన్ని జిల్లాలు తిరిగారు. మరి నేను అడుగుతున్నాను, ఆర్ఎస్ఎస్ తరఫున స్వతంత్రోద్యమం కొరకు, స్వతంత్రం కొరకు, దేశ స్వతంత్రం కొరకు ఎన్నిసార్లు విజయవాడకి ఆర్ఎస్ఎస్ నాయకులు వచ్చారు? గోల్వాల్కర్ ఏమైనా వచ్చాడా? వాళ్ళు ఎవరు వచ్చారు? ఎందుకు స్వతంత్రోద్యమాన్ని గురించి అబద్ధాలు చెప్పుకుంటూ పోతున్నావు? దానికి ఏదో నాణ్యాన్ని ఏదో పెట్టావు, 100 రూపాయలు 1 రూపాయలు నాకు తెలియదు. ఈ విధంగా అబద్ధాలు చెప్పుకుంటూ దేశ ప్రధానమంత్రి ఉపన్యాసాలతో కాలం గడుపుతూ పోతున్నాడు. చివరిలో జగన్మోహన్ రెడ్డి, నా ఫ్రెండ్ కొడుకు, ముఖ్యమంత్రి అయ్యాడు. మా మిత్రుడు రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని బిలియనేర్ చేశాడు బతుకున్నప్పుడే పాపం.
చాలదు, బిలియనీర్గా ఉండి హ్యాపీగా ఉండొచ్చు కదూ, ఎందుకే లిక్కర్ స్కాములు ఎందుకు, ఆ స్కాములు ఎందుకు, ఇప్పుడు ఈ బిలియన్లంతా ఎందుకు, ఏం చేస్తావు ఈ డబ్బు? మరి అక్కడ ఉండే 11 సిబిఐ కేసుల సంగతి ఏంటి? హైదరాబాద్లో ఉండేది, కొత్తగా ఇక్కడ వచ్చిన కేసుల సంగతి ఏంటి? ఈ తప్పించుకునే దాని కొరక మచిలీపట్నం, ఆ పట్టణం, ఈ పట్టణం, నాకు జనాలు వెనకాల ఉండాలని చూపించినంత మాత్రాన కేసులు పోవు. జయలలిత మీకంటే పెద్ద మాస్ లీడరు, ఆమె కూడా చూపించింది అన్నీ. ఏమి చట్టం ముందు పని చేయవో, జాగ్రత్త, ఏదో నీ పెళ్ళం బిడ్డలకి జాగ్రత్తగా మంచిగా చూసుకో, పిల్లకాయలకి పెళ్ళిళ్ళది. ఈ రాజకీయంగా నువ్వు ఇంకొకసారి ముఖ్యమంత్రి అవుతావన్నది కళ కానే కాదు. దర్జాగా కేసుల్లో నుంచి ఏదో తప్పించుకొని జాగ్రత్తగా కాలక్షేపం చేయమని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాను.